ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఉగాది అంటే తెలుగువారి తొలి పండుగ ఇది. దైవీ శక్తుల స్పందనను అందుకునేందుకు అనువైన సమయం ఇది. ఉగాది రోజున బ్రాహ్మీ ముహూర్తాన లేచి అభ్యంగన స్నానం చేసి భగవత్ పూజ చేయడం ఈ రోజు విధి. తదనంతరం నూతన వస్త్రాలు ధరించి ఇష్టదేవత ఆరాధన చేసి ఉగాది పచ్చడి దేవుడికి నివేదించి తర్వాత మనం దాన్ని ప్రసాదంగా ఆరగించాలి. ఈ రోజున చేసే మరో ముఖ్య విధి ఏంటంటే పంచాంగ శ్రవణం. ఈ రోజున దేవాలయ మండప సమీపంలో పురోహితుడు లేదా ఆ ఆలయ యొక్క అర్చకుడు మానవకోటికి వచ్చే ఆటుపోట్లు, మంచి చెడులను, కష్ట నష్టాలను, అతివృష్టి, అనావృష్టి, గ్రహస్థితి తదితర వివరాలన్నీ కూడా ఈరోజు వివరించడం జరుగుతుంది. ఈ పంచాంగ శ్రవణం వినడం చేత రైతులు, ఇతర వృత్తుల వారు వారి జాగ్రత్తల్లో వారు ఉంటారు. తిథి, వార, నక్షత్రాదులకు అధిదేవతలు ఉన్నారు కనుక పంచాంగ శ్రవణం వల్ల ఆ దేవతలు సంతృప్తి చెందుతారు. ఇంకా ఉగాది రోజున చేసే వేప పచ్చడి గురించి చెప్పాలంటే, ఉగాది పచ్చడిని వేప పువ్వు, లేత మామిడికాయల ముక్కలు, ఉప్పు, కారం, చింతపండు అవసరమైనంత కలిపి అందరికీ పరగడుపునే పెట్టడం తెలుగువారి ఇండ్లలో ఒక ఆచారం. ఇందులో వేప చేదు దుఃఖానికి, బెల్లం తీపి సుఖానికి, కారం బాధలకు ప్రతీకలని పెద్దల భావం. అన్ని జీవితంలో ఉండాలని, అన్నిటినీ సమభావంతో అనుభవించాలని, సంయమనంతో జీవితం కొనసాగించాలని ఈ వేప పచ్చడి గుర్తు చేస్తుంది.